ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, మార్చి 29. ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? కీర్తన గ్రంథం 120 అధ్యాయం 3వ వచనం. మనము మన నాలుకలను జయించుటలో నిస్సహాయులముగా కనబడుదుము. చిన్న రెచ్చగొట్టు మాటకే మనకు కోపం వచ్చును. మన నాలుకలు మన స్వాధీనము తప్పును. ఏ మానవ శక్తి ఆ నాలుకను స్వాధీనపరుచుకొనలేదు. మనము బాధ కలిగించు గాయపరచు మాటలు అనెదము. కొన్నిసార్లు మనం ఎంతో ప్రేమించు స్నేహితులను కూడా అనెదము. మన మాటలను బట్టి మనము సమాధానం కోల్పోవటం మాత్రమే గాక మనతోనున్న వారికి కూడా ఎంతో కష్టము కలిగించుదుము. మనము గాయపరుచు మాటలు మాట్లాడుటకు ఇష్టపడకపోవుట అనున్నది సత్యమే. కానీ అనేకసార్లు మనము తప్పిపోవుదుము. కేవలము దేవుని శక్తి మాత్రమే మన నాలుకలను స్వాధీనము చేసుకొనుటకు తోడ్పడును. ఓడ యొక్క చుక్కాని ఇతర భాగములతో పోల్చి చూచిన యెడల అది చాలా చిన్నది. అయినప్పటికీ నావికుడు చుక్కానిని తన స్వాధీనంలో ఉంచుకొని ఓడను తన ఇష్ట ప్రకారం నడిపించును. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. దేవుని శక్తి యొక్క స్వాధీనములోనికి మన నాలుకలను తీసుకుని రావలెను. అప్పుడు మనము అవసరతలోనున్న వారికి ఆదరణనివ్వగలము. ఎవరి ఎడలనైనను మనమేదైనను తప్పు చేసిన ఎడల మనము నిజమైన తగ్గింపుతో క్షమాపణ చెప్పగలము. కానీ మనము మన నాలుకలను స్వాధీనపరచుమని దేవుని యొద్ద ప్రార్థించని ఎడల మన నోటి నుండి వచ్చు అబద్ధములు, కోపము, అసూయ, ద్వేషముతో కూడిన మాటలు అనేకుల జీవితములకు ఎంతో నష్టమును హానిని కలిగించును. దాని తర్వాత ఒప్పుకొనుట మిక్కిలి కష్టతరమగును. నేను అనిన మాటలకు చింతించుచున్నానని చెప్పుట కష్టమగును. రెండు విభిన్నముగానున్న గుంపుల మధ్యలో సమాధానము తీసుకొని వచ్చుటకు చాలా సమయము మనము వెచ్చించవలసి వచ్చును. ఇరుపక్షముల వారు తాము తప్పు చేసిరని ఒప్పించబడినప్పటికీ వారు ఒకరికొకరు క్షమాపణ చెప్పుకొనుటకు తిరస్కరించుదురు. తప్పుగా అర్థం చేసుకొనుటలో వారి పాలి భాగమును అంగీకరించుదురు గాని నన్ను క్షమించుమని చెప్పుట వారికి అసాధ్యముగా కనిపించును. అందుచేతనే కీర్తనకారుడు కీర్తన 120 అధ్యాయం 1వ వచనంలో తన శ్రమలో యెహోవాకు మొరపెట్టి తిని అని ఒప్పుకొనుచున్నాడు. తన స్వంత నాలుక మరియు ఇతర నాలుక గర్వముతో, ద్వేషముతో, కోపముతో ఎట్లు మాట్లాడెనో జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. అతడు తన మాటలను స్వాధీనపరుచుకొనవలనని ప్రయత్నించిన గాని తప్పిపోయెను.
అప్పుడు యెహోవాకు మొరపెట్టెను. ఈ అనుభవం మన దౌర్భాగ్య స్థితిలో మన జీవితములలో అనేక విషయములలో అనేక పర్యాయములు పునరావృతమగుట చూచుచున్నాము. అట్టి స్థితిలో మనం ఆయనకు మొరపెట్టగా ఆయన మనలను విడిపించెను. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.